రాష్ట్రం అధోగతి పాలైంది, రాష్ట్రం నాశనమైంది, పరిశ్రమలు రావడం లేదు, పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారు. ఈ రకమైన హెడ్డింగులతో తెలుగుదేశం అనుకూల మీడియా జగన్మోహన్ రెడ్డిని ఐదు సంవత్సరాలుగా దుమ్మెత్తిపోస్తున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక ఛాలెంజ్ విసిరారు. అదేంటంటే ఈ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఎక్కడైనా సరే డిబేట్కి వస్తాను ఛాలెంజ్ అని. ఎందుకు కొంతమంది నిపుణులతో ఒక కమిటీని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఆహ్వానించి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి లెక్కలు ఆహ్వానించి మీడియా మీడియా ముఖంగా ఒక చర్చ జరపచ్చు. కానీ దానికి ఆయన సిద్ధంగా లేడు. ఎందుకంటే వాస్తవాలను ఎదుర్కోవడానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా లేడు. ఉత్తుత్తి ఛాలెంజ్లకు మాత్రమే ఆయన పరిమితం అయ్యాడు అనేది మనకు ఎలా తెలుస్తుందంటే, ఫిబ్రవరి మొదటి వారంలో అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి ఒక గంటన్నర సేపు ఒక ప్రజెంటేషన్ ఇచ్చి దాంట్లో పూర్తిగా రాష్ట్రానికి సంబంధించి గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరిగింది అనేది గణాంకాలతో సహా ఆయన బయట పెట్టాడు. ఆ గణాంకాలు రికార్డెడ్, అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు కనుక వాటి మీద డిబేట్ చేయడానికి అవకాశం ఉండి కూడా చంద్రబాబు నాయుడు వాటిని ఎదుర్కోలేకపోయాడంటే అది కేవలం ఒక ఫాల్స్ స్టేట్మెంట్. ఇప్పుడు ఆ ఇచ్చిన ప్రజెంటేషన్లో ఏమేమి ఉన్నాయో మనం ఒకసారి పరిశీలిద్దాం. కోవిడ్ వల్ల రెండు సంవత్సరాల పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తీవ్రమైన ప్రభావానికి లోనైంది. కేంద్రం నుంచి రావాల్సిన వాటాలు చాలా తక్కువ మొత్తంలో వచ్చాయి. రాష్ట్ర విభజన వల్ల రాష్ట్రం నష్టపోయింది. దాని గణాంకాలు ఆయన ఇచ్చారు. బాబు టైంను జగన్ టైంను రెండింటిని పోలుస్తూ ఎవరు ఎంత క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద ఖర్చు పెట్టారో కూడా గణాంకాలు ఇచ్చారు. ఫైనాన్స్ కమిషన్ల నిబంధనలను దాటేసి అప్పులు చేసింది ఎవరు అనేది కూడా గణాంకాల ప్రకారం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు సమయంలో రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయారు. ఆయన నలభై ఐదు వేల కోట్ల రూపాయల బిల్లులను పెండింగ్ పెట్టారు. అవి జగన్మోహన్ రెడ్డి టైంలో పే చేయాల్సి వచ్చింది. ఈ విషయమై పార్లమెంటులో ఒక పార్లమెంటు సభ్యుడు ఫైనాన్స్ మినిస్టర్ని అడిగిన ప్రశ్నకి నిర్మలా సీతారామన్ సమా సమాధానం చెప్తూ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత లక్షా ఎనభై వేల కోట్ల రూపాయలు మాత్రమే అప్పు చేశారని చెప్పేసి ఆమె చెప్పింది. ఇవన్నీ రికార్డెడ్ ఉన్నాయి. సో ఈ ఈ రకమైన వివరాలన్నీ కూడా అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా రికార్డెడ్గా వివరాలు చెప్పినప్పుడు వాటి మీద డిబేట్ చేయలేక తప్పించుకునే మార్గాన్ని ఎదుగుతూ బయటకు వచ్చి ప్రజ వాళ్ళ కార్యకర్తల కోసం నేను ఛాలెంజ్ విసిరానని చెప్పుకోవడం అనేది పారిపోయే ధోరణి తప్ప వేరేం కాదు.